అండ్ ఇప్పుడే ప్రోమో చూసాను. ప్రోమోలో భరణి గారు అయితే సూపర్ అంటే సూపర్ ఆడిరు. ఇంకోటి ఎవరెవరు ఆడిరు ఏం కథ అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. బిగ్ బాస్ మళ్ళీ టాస్క్ పెడతారనమాట. ఆ టాస్క్లో భరణి అండ్ డెమోన్ ఇద్దరే ఆడతారనమాట. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి వారధి కట్టు విజయం పట్టు అనమాట. ఈ టాస్క్ల సంచాలకుగా తనుజను ఎన్నుకుంటారనమాట. సో అలా ఈ టాస్క్ స్టార్ట్ అవుతుంది. భరణి గారు అయితే సూపర్ అంటే సూపర్ ఆడతారనమాట. ఫస్ట్ ఆ చెక్క ముక్కలు ఉంటాయి కదా, ఆ చెక్క ముక్కలతోని ఆ ఏమంటారు బ్రిడ్జ్ అయితే సెట్ చేయాలన్నమాట. బ్రిడ్జ్ సెట్ చేసి దానిపైనుంచి వెళ్ళాలన్నమాట. వెళ్ళి బ్యాగ్ అవతల సైడ్ వేయాలి. అక్కడ టేబుల్ ఉంటే ఆ టేబుల్ మీద కరెక్ట్ పొజిషన్లో నిలబడేటట్టు వేయాలన్నమాట. సో అలా ఇద్దరు బాగా గట్టిగా ఆడతారనమాట. ఆడుతుంటే ఇంకోటి చెక్కలు కూడా కరెక్ట్ సైజ్ చూసుకోవాలన్నమాట. ఆడేటప్పుడు అవి ఫిట్ అవుతున్నాయా లేదా అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. సో అలా భరణి గారు అయితే కరెక్ట్ సైజ్ తొందర తొందరగా గేమ్ ఫినిష్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. డెమోన్ అయితే చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అవుతాడు అసలు. అవి చెక్కలు అయితే సరిగ్గా ఫిట్ అవ్వవు. చాలా కన్ఫ్యూజ్ అయ్యి చాలా టెన్షన్ పడుతుంది అనమాట. ఆ టెన్షన్లో గేమ్ అనేది స్లో అయిపోతుంది. సో అలా చాలా ప్రయత్నిస్తుంటాడు, చాలా స్పీడ్గా వెళ్ళి తెస్తుంటాడు, కానీ అవి ఫిట్ కావు. సో అలా వెనకబడిపోతాడు. అప్పటికే భరణి గారు చెక్కలు ఫిట్ అయిపోతుంది, బ్యాగ్ తీసుకొని బ్రిడ్జ్ మీదకి వెళ్తాడనమాట. ఆ మూమెంట్లో డెమోన్ది సగం వరకు అయిపోతుంది అనమాట. ఇంకా చెక్కలు చాలా బ్యాలెన్స్ ఉంటాయి. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఏమంటారంటే భరణి గారు వేసేస్తారు బ్యాగు. వేసేసిన తర్వాత డెమోన్కి ఏమో చెక్కలు ఫిట్ అవుతలేవని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు అనమాట. అప్పటికి భరణి గారు వేసేసిపోతాడు, గేమ్ కూడా అయిపోతుంది అనమాట. సో లాస్ట్ మూమెంట్లో ఇక సంచాలక్ ఉంటుంది కదా, సంచాలక్తో మాట్లాడుతుంటారు అనమాట. ఈ చెక్క సరిగ్గా ఫిట్ అవుతలే అందుకే నాకు లేట్ అవుతుంది అని అంటే చెప్తాను అనమాట. అప్పుడు తనుజ ఉండి లేదు నువ్వు సరిగ్గా పెట్టలేదు, టెన్షన్లో నువ్వు కరెక్ట్ పెట్టట్లేదు, కరెక్ట్ పెడితే మాత్రం అది కరెక్ట్గా పడుతుంది, నువ్వు కరెక్ట్ పెట్టట్లేదు అని చెప్పి చెప్తాను అనమాట. లేదు నేను కరెక్ట్గానే ట్రై చేశాను కానీ అది సెట్ అవుతలేదు, కావాలంటే నువ్వు పెట్టి చూపి అని చెప్పి అంటారనమాట. అప్పుడు తనుజ తీసుకొని తనుజ పెడతా అనమాట. తనుజ పెట్టి చూడు డెమోన్ ఎలా పట్టింది ఇప్పుడు, నువ్వు కరెక్ట్గా పెట్టక నువ్వు టెన్షన్లో నువ్వు గేమ్ సరిగ్గా ఆడట్లేదు నువ్వు అని చెప్పి చెప్తా అనమాట. అప్పుడు నాకు నిజంగా అనిపించింది, నిజంగా ఈ మధ్య డెమోన్ అయితే చాలా టెన్షన్ పడుతుండు గేమ్ గురించి. ఊకే ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయ్యి గేమ్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా సరిగ్గా ఆడట్లేదు అనమాట. ఎప్పుడైనా ప్రతి టాస్క్లో విన్ అవుతాడు, ఏ టాస్క్ ఇచ్చినా అసలు మస్తు విన్ అవుతాడు అనమాట. అలాంటిది ఈ 3 గేమ్స్ నుంచి చూస్తున్నా అసలు డెమోన్ ఎంత ట్రై చేసినా అది జస్ట్ మిస్ అయిపోతుంది అసలు. ఏ లాస్ట్ వరకు గట్టిగా ఆడినా కానీ అది పోతుంది అసలు. ఈ టాస్క్లో అయితే మరీ ఘోరం అసలు, సగం కూడా పెట్టలేదు. ఆల్రెడీ భరణి గారు పెట్టేసిర్రు, ఆల్రెడీ బ్యాగ్ కూడా వేసేసారు అనమాట. సో ఇంకా ఆయన ఫిట్ కాలేదు డెమోన్వి. సో నాకైతే కొంచెం డెమోన్ మిస్టేక్ చేసిందని అనిపించింది. ఎందుకంటే తను గేమ్ అయిపోతుంది అయిపోతుంది అనే టెన్షన్లా, టైం లేదనే టెన్షన్లా భరణి గారిని చూసుకుంటూ ఆయన గేమ్ని స్లో చేసుకొని టెన్షన్ పడి అది సరిగ్గా ఫిట్ చేయలే అనిపించింది నాకైతే బ్రిడ్జిని. ఇంకోటి భరణి గారు రోజు రోజుకి తన గేమ్ అయితే చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయింది, బాగా ఆడుతుండు. ఇంకోటి
అప్పటికి డెమోన్కి చెప్తూనే ఉండ్రు, అరే నువ్వు టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, నువ్వు ఖచ్చితంగా మంచిగా ఆడు, నువ్వు చూసి ఆడు, చాలా అంటే చాలా బాగా ఇంప్రూవ్ అయింది గేమ్ అయితే, మస్తు ఆడుతుండు నిజంగా.
స్ట్రేట్ ఏంటని ఫీల్ అవ్వకుండా అని చెప్పి ఆడుతూనే ఉంటారు. ఇంకోటి పక్కన వాళ్ళ చెప్పేదాన్ని ఎక్కువ మైండ్లో పెట్టుకోకుండా తను ఫస్ట్ ఏం ప్లాన్ వేసుకుంటే అదే ప్లాన్స్ వేసుకోవాలి.
టికెట్ ఫినాల్లో గెలిచిందనమాట. అసలు ఇంత ఇంప్రూవ్ అవుతుంది నాకు అస్సలు అనుకోలేదు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పే వరకల్లా తను కన్ఫ్యూజ్ అయిందని అనుకోవచ్చు ఒకవేళ.
పోయి వచ్చిన తర్వాత అయితే బాగా అనిపించింది. భరణి గారి గేమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకు ఫుల్ నచ్చిందండి.
ఇంకోటి డెమోన్
ఇదే ఫస్ట్ నుంచి కంటిన్యూ చేసి ఉంటే అయితే టాప్ 5లో ఖచ్చితంగా ఉండేవాడు, థర్డ్లన్నా ఫోర్త్లన్నా ఉండేవాడు. సో ఇప్పటికైనా టాప్ 5లో ఖచ్చితంగా ఉంటాడు. అండ్ డెమోన్ కొంచెం ఈ మధ్య ఈ 2-3 డేస్ నుంచి కొంచెం తను డల్ అయినట్టు అనిపించింది నాకైతే.
మొత్తానికైతే డెమోన్ ఓడిపోయిండు, భరణి గారు అయితే గెలిచారనమాట.
తను ఎంత ట్రై చేసినా ఎన్నో చివరి నిమిషంలో పోతుంది. తను 100% పెడుతున్నా కానీ ఎక్కడో కొంచెం మిస్ అవుతుంది. సో తన టెన్షన్ వల్ల ఈ గేమ్ అయితే ఈరోజు ఓడిపోయిండు అనమాట. సో కూల్గా ఆడినుంటే మాత్రం ఖచ్చితంగా డెమోన్ ఖచ్చితంగా గెలిచేవాడు, ఇంకా కొంచెం స్పీడ్గా ఆడుంటే. సో మొత్తానికైతే భరణి గెలిచిండండి. డెమోన్ ఆట గురించి మీరు ఏమనుకుంటారు ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.